Welcome to Manrobo. జిల్లాలో 10వ తరగతి పరీక్షలను కట్టుదిట్టంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్, డీసీపీ రాజమహేంద్ర నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ 10వ తరగతి వార్షిక పరీక్షల నిర్వహణపై చీఫ్ సూపరింటెండెంట్లను, డిపార్ట్మెంట్లో అధికారులు, సంబంధిత జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 21 నుంచి ఏప్రిల్ 4 వరకు జరిగే 10 పరీక్షలకు 41 సెంటర్లలో బాలురు 2996, బాలికలు 3242లతో కలిపి మొత్తం 6238 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారన్నారు. ఉదయం 9:30 నుంచి 12:30 వరకు ఈ పరీక్షలు జరుగుతాయన్నారు. అలాగే ఒక్కో పరీక్షా కేంద్రానికి ఒకరు చొప్పున 41 సిట్టింగ్ స్క్వాడ్లు, చీఫ్ సూపరింటెండెంట్లు 41 మంది డిపార్ట్మెంట్ అధికారులను నియమించామన్నారు. ప్రతి పరీక్షా కేంద్రంలో ఒక ఏఎన్ఎం, ఒక ఆశ ఉంటారని, ఫ్లయింగ్ స్క్వాడ్లు 2 బృందాలుగా ఒక్కో బృందంలో ముగ్గురు చొప్పున 6గురులో ఇద్దరు రెవెన్యూ నుంచి, ఇద్దరు విద్యాశాఖ నుంచి, ఇద్దరు పోలీసులు ఉంటారన్నారు. 3 రూట్లలో 3 రూట్ అధికారులను కేటాయించామని వెల్లడించారు. పరీక్షా కేంద్రాల్లో పారిశుద్ధ్య నిర్వహణకు అవసరమైన చర్యలు చేపట్టాలని, విద్యార్థులకు తాగునీరు, బెంచీలు, బల్లలు, కుర్చీలు, మూత్రశాలల సౌకర్యం వంటి అన్ని మౌలిక సదుపాయాలను కల్పించాలన్నారు. పోలీస్ ఎస్కార్ట్తో ప్రభుత్వ వాహనంలో నిర్దేశించిన ఆయా రూట్లలో మాత్రమే పరీక్ష పేపర్లను పరీక్షా కేంద్రాలకు తరలించాలని సంబంధిత అధికారులకు సూచించారు. Exam pad, pen, pencil, rubber, hall టికెట్లను మాత్రమే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించాలన్నారు. ప్రతి సెంటర్కు ఇద్దరు కానిస్టేబుల్తో బందోబస్తు నిర్వహించాలన్నారు. పరీక్షా కేంద్రాలకు కాంపౌండ్ వాల్ లేని వాటికి బారికేడ్లను పకడ్బందీగా ఏర్పాటు చేయాలని చెప్పారు. విద్యుత్ సరఫరా నిరంతరాయంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతి పరీక్షా కేంద్రంలో ప్రాథమిక చికిత్స కిట్లు, ఔషధాలు, వేసవి దృష్ట్యా ఓఆర్ఎస్ ప్యాకెట్లు సరిపడా అందుబాటులో ఉండాలని, పరీక్ష రాసే విద్యార్థుల గదుల్లో ఎలాంటి మెటీరియల్ లేకుండా తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో పేపర్ల తనిఖీ నిర్వహించాలని తెలిపారు. అలాగే ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీస్కు అవకాశం లేకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని అధికారులు ఆదేశించారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సమయానికి పరీక్షా కేంద్రాలకు చేరుకునే విధంగా బస్సుల సౌకర్యం కల్పించాలన్నారు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాల పనితీరును సరిచూసుకోవాలని తెలిపారు. అలాగే ప్రతి విద్యార్థిని నిశితంగా పరిశీలించిన తర్వాతే పరీక్షా కేంద్రంలోకి అనుమతించాలని పేర్కొన్నారు. ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీస్కు అవకాశం లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఎవరికి కూడా మొబైల్ ఫోన్లు పరీక్షా కేంద్రాలకు అనుమతి లేదన్నారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎక్కడా తప్పులు దొరలకుండా పకడ్బందీ చర్యలు చేపట్టాలన్నారు. అదేవిధంగా పరీక్షా పత్రాలను, ఓఎంఆర్ షీట్లను నిర్వహణ సమర్థవంతంగా అమలు చేయాలని, పరీక్ష పూర్తయిన తర్వాత సంబంధిత జవాబు పత్రాలను అత్యంత జాగ్రత్తగా పటిష్ట భద్రత నడుమ నిర్దేశిత ప్రాంతాలకు పోస్టుల అధికారులకు చేరవేయాలని సూచించారు.
అనంతరం విద్యార్థులు తమ సందేహాల నివృత్తికి 6304062768 కంట్రోల్ రూమ్లో నెంబర్లో సంప్రదించాలని కోరారు. అలాగే ఈ కంట్రోల్ రూమ్ నెంబరు బ్యానర్ను ప్రతి పరీక్షా కేంద్రం గేటుకు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DEO Ramesh, DMHO Mallikarjunarao, municipal commissioner Venkateswarlu, ACGE Ravikumar, DCEB assistant secretary Ramaraju, OCD Gousuddin Begum, AMO Srinivas, వివిధ శాఖల సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.